బాక్సాఫీస్ దగ్గర యంగ్ రెబల్ స్టార్ Prabhas నటించిన లేటెస్ట్ మూవీ సలార్ 4 రోజుల్లో మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో 168 కోట్ల పైగా గ్రాస్ను సొంతం చేసుకుని దుమ్ము లేపింది. సినిమా వరల్డ్ వైడ్గా 398 కోట్ల పైగా గ్రాస్ను సొంతం చేసుకుని సినిమా బాక్సాఫీస్ దగ్గర ఐదో రోజు తెలుగు రాష్ట్రాల్లో 12 నుంచి 13 కోట్లకు అటు ఇటుగా గ్రాస్ను సొంతం చేసుకునే అవకాశం గక్క కనిపిస్తోంది. Final of line ticket sales లెక్కలు బాగుంటే 14 కోట్ల మార్కుని అందుకోవచ్చని తెలుస్తోంది. ఇక ఈ సినిమా హిందీలో 10 కోట్ల అటు ఇటు గ్రాస్ను నిన్న అందుకుంది. ఇకపోతే రెస్ట్ ఆఫ్ ఇండియా గురించి చెప్పవసరం లేదు. దాదాపు 5 కోట్లకు అటు ఇటుగా గ్రాస్ని అందుకుంది. ఓవర్సీస్లో 3 కోట్ల పైగా గ్రాస్ని అందుకుని ఓవరాల్గా సినిమా ఐదో రోజు వరల్డ్ వైడ్గా 30 కోట్ల నుంచి 32 కోట్లు రేంజ్లో గ్రాస్ కలెక్షన్స్ అందుకున్నట. ఇకపోతే ఇలా salaaar Movie దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసింది. మరోవైపు ఆన్లైన్ టికెట్స్ లెక్కలు బాగుంటే ఈ లెక్క సినిమా మించే అవకాశం ఉంది. ఈ కలెక్షన్స్తో సినిమా తెలుగు రాష్ట్రాల్లో 180 కోట్ల మార్కుని దాటబోతుండగా వరల్డ్ వైడ్గా ఈ సినిమా 430 కోట్లకు అటు ఇటుగా గ్రాస్ కలెక్షన్ అందుకునే అవకాశం ఉంది. ఇక టోటల్గా సినిమా 5 రోజుల్లో సాధించే ఏరియాల వారి కలెక్షన్స్ ఎలా ఉంటాయో చూడాలి మరి. ఇకపోతే ఈ మూవీ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ ఈ సినిమా సక్సెస్ మీట్ని ఏర్పాటు చేయనున్నారట త్వరలో. ఈ మీట్కి టాలీవుడ్ నుండి ప్రముఖులు హాజరవుతున్నారట. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ salaaar Movie సక్సెస్ మీట్కి టాలీవుడ్ సీనియర్ హీరో మెగాస్టార్ చిరంజీవి గారు హాజరవుతున్నారట. ఇప్పటికే ప్రశాంత్ నీల్ చిరంజీవి గారికి స్వయంగా ఫోన్ చేసి ఓకే చేశారట. దీనికి చిరంజీవి గారు స్వయంగా స్పందించి వస్తానని మాట ఇచ్చారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. తెలుగు.